కమిటీ మీటింగ్ హాస్పిటల్ కమిటీ మీటింగ్ రావడం జరిగింది దాంట్లో భాగంగా హాస్పిటల్ కూడా అంతా చేయడం జరిగింది దీంట్లో ఆ హాస్పిటల్లో పేషెంట్లకి సౌకర్యాలు పెంచడానికి అనేక రకమైనటువంటి చర్యలు హాస్పిటల్ కమిటీ జిల్లా కలెక్టర్ గారు మరి హాస్పిటల్లో డాక్టర్స్ అండ్ అదర్ కమిటీ మెంబర్స్ అంతా కూడా మంచి చర్యలు తీసుకుని పేషెంట్స్ కోసం ఈరోజు ఆరోజు పేషెంట్ అంటే పేషెంట్స్ హాస్పిటల్కి వచ్చినటువంటి తర్వాత వాళ్ళు సర్జరీ తర్వాత అంటే డెలివరీ తర్వాత కేర్ గాని ఆ తర్వాత ఐసియూ కేర్ కానీ వీటి సర్జరీస్ అయిన తర్వాత కేర్ కానీ ఇవన్నీ కోసం కూడా మంచి వసతులు ఏర్పాటు చేశారు ఉన్నా మన హాస్పిటల్లోనే వాటికి స్పేస్ క్రియేట్ చేసి మంచిగా ఇప్పుడు ఈ హాస్పిటల్లో ఇక్కడనే వాళ్ళకి ఎక్కడో దూరం కాకుండా ఎక్కడ నుంచి అక్కడ నుంచి తీసుకొస్తే చాలా దూరం వరకు పోవాల్సి వచ్చేది వాళ్ళు ఐసీయూ కేర్ కోసము సో పక్కల్నే ఆ కేర్ అంతా ఉండేటటువంటి విధంగా అక్కడ ఏర్పాటు చేసిండ్రు ఆ ఎంఐసియూ కేర్ ఏర్పాటు చేసిండ్రు అదే విధంగా ఇక్కడ గర్భిణీ స్త్రీలు హాస్పిటల్కి వివిధ డిఫరెంట్ కేసెస్ వస్తుంటాయి ఒకసారి డెలివరీ టైంలో ఒక్కొక్కరికి ఈజీ డెలివరీ అవుతాయి కస్టమ్ డెలివరీ అయితే డెలివరీస్లో కూడా అనేక సమస్యలతో కూడా ఉంటాయి ఒక్కోసారి కేసెస్ ఉంటాయి సో అటువంటి కేసెస్ ఉంటే ఇక్కడ డీల్ చేస్తూ ఉన్నారు చక్కగా మిగతా జిల్లాల నుంచి అంటే జిల్లాలో అనేక జిల్లాలైన అయినప్పటికీ కూడా ఇటు గద్వాలు కానీ అటు కొడంగల్ కానీ ఇటు జడ్చర్లు కానీ ఏ ప్రాంతం నుంచి అయినా జిల్లా నలుమూలల నుంచి మూడు జిల్లా నలుగు మూల నుంచి ఎక్కడి నుంచి వచ్చినా కూడా పేషెంట్స్ కి ఆ క్రిటికల్ కేసెస్ ని కూడా హ్యాండిల్ చేస్తూ వాటిని వారిని చక్కగా ఇక్కడ వైద్యం అందిస్తున్నటువంటి విధంగా హాస్పిటల్లో అన్ని ఆ వసతులకు వసతులు ఇక్కడ ఏర్పాటు చేసారు సో ఇక్కడ కొత్తగా మెడికల్ కాలేజ్ కూడా మరి ఏదైతే రన్ అవుతా ఉందో దాంట్లో కూడా ఇంకా పెద్ద ఎత్తున మెరుగైనటువంటి సేవలు ఇక్కడ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ స్థాయిలో కూడా మహబూబ్ నగర్ లో తొందర లోపల్నే మనకు అందుబాటులో రాబోతున్నది సో దానికి సంబంధించి ఇక్కడ నుంచి హైదరాబాద్ వరకు పోకుండా లేదా ఇంకా ఇది కాకుండా ఇక్కడనే ఆ గవర్నమెంట్ హాస్పిటల్లోనే ఇక్కడనే ఆ వసతులన్నీ అందించేటటువంటి విధంగా కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం యొక్క నిధుల ద్వారా ఈ హాస్పిటల్ ని ఇంకా అభివృద్ధి పదంలోకి తీసుకొచ్చేటటువంటి విధంగా మరి ఇక్కడ శాసనసభ్యులుగా ఉన్నటువంటి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు కానీ ఉన్న జిల్లా కలెక్టర్ గారు కానీ మనం అందరం కూడా కలిసి ఈ జిల్లాలో ఉన్నటువంటి ఈ హాస్పిటల్స్ లో ఉండాల్సినటువంటి వసతులను అన్నింటినీ కూడా ఎంత సాధ్యమైతే అంత మెరుగైనటువంటి సేవలు అందించడానికి అవసరమైనటువంటి వసతులను ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తా ఉన్నా రాష్ట్ర రాష్ట్రం మరి కేంద్ర ప్రభుత్వాల యొక్క నిధులతో అవసరమైతే ఇంకా రాష్ట్ర ప్రభుత్వ నిధులు కానీ కేంద్ర ప్రభుత్వ నిధులు కానీ అవసరమైన మేరకు తీసుకొచ్చేటటువంటి విధంగా కూడా ప్రయత్నం చేసి ఈ హాస్పిటల్ ని మరి జిల్లా ఉమ్మడి జిల్లాలో ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడే విధంగా దీన్ని తీర్చిదిద్దామని చెప్పి గౌరవ శ్రీమతి హాస్పిటల్ రావడం జరిగింది ఈ సందర్భంగా కొన్ని యూనిట్స్ చేసుకున్నాం అలాగే కూడా క్రిటికల్ కేర్ యూనిట్ కూడా పెట్టుకున్నాం గతంలో నేను ఎమ్మెల్యేగా బిజెపి పార్టీ నుంచి ఉన్నా అప్పుడు డికే అర్ణ గారు కాంగ్రెస్ పార్టీ నుంచి మంత్రిగా ఉన్నారు నూట తొంభై బెడ్ హాస్పిటల్ ఉన్నప్పుడు మేమిద్దరం కూడా అనుకోని దీన్ని వారు కృషితోటి నాలుగు వందల తొంభై హాస్పిటల్ హాస్పిటల్గా తయారు చేసుకున్నాం అప్గ్రేడ్ చేసుకున్నాం ఆ రోజు కొత్త బిల్డింగ్లు కూడా కట్టుకున్నాం అదే విధంగా జిల్లాకు మెడికల్ కాలేజ్ కావాలని చెప్పి మేము నిర్ణయం తీసుకొని ఇప్పుడు తిరుమల హిల్స్ అవతలలో ఉన్న ల్యాండ్ ను కూడా రెవెన్యూ వాళ్ళతో మాట్లాడి దాన్ని హాస్పిటల్ కోసం మార్క్ చేయడం మరొకసారి మహబూబ్ నగర్ ప్రజలకు గుర్తు చేస్తా ఉన్నారు ఆ రోజు గ్రౌండ్ వర్క్ జరిగింది దాంట్లో మంత్రిగా ఉన్న డికే అర్ణ గారి చొరవ ఉంది ఇక్కడ ఎమ్మెల్యేగా నేను వారి దృష్టికి సమస్యలు తీసుకొని పోతే ఆ రోజు మెడికల్ కాలేజ్ కోసం అన్ని ఫార్మాలిటీస్ కూడా పూర్తి చేసి ఇంకా ఎలక్షన్స్ అయిపోయినాయి కాబట్టి అది ఆగిపోయింది ఇప్పుడు వారు బీజేపీ ఎంపీగా ఉన్నారు నేను కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉన్నా కాకపోతే పార్టీలు ఏదైనా సరే రాజకీయాలకు అతీతంగా గతంలో ఎట్లయితే మహబూబ్ నగర్ పట్టణ అభివృద్ధి కోసం ఒక జిల్లా హెడ్ క్వార్టర్గా దీనికి కావాల్సిన సౌకర్యాల కోసం కలిసి పనిచేసినము ఇప్పుడు కూడా అదే విధంగా ఇంకా రెట్టించిన ఉత్సాహంతో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు వైద్యం విషయంలో ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా వారు చేస్తానని చెప్పి ముందుకు భవిష్యత్తులో కేంద్రం నుంచి ఇంకేమైనా హాస్పిటల్స్ మనం ఇక్కడికి తీసుకురాగలుగుతామా అని చెప్పి ఆలోచన చేస్తా ఉన్నాం మన జిల్లా కలెక్టర్ గారు కూడా వైద్యం పేద ప్రజలకు అందాలి మంచి వైద్యం అందాలి అన్న ఉద్దేశంతో రెగ్యులర్గా మానిటర్ చేస్తూ ఉన్నారు విజిట్ చేస్తూ ఉన్నారు లోకల్ బాడీ అడిషనల్ కలెక్టర్ గారిని దీనికి ఇన్ఛార్జ్గా పెట్టారు వారి చొరవతోటి కూడా కూడా ఈరోజు కొన్ని ప్రారంభోత్సవాలు జరిగినాయి అంటే అధికారులు ప్రజాప్రతినిధులు కలిసి ఒక టీం లాగా ఈ మహబూబ్ నగర్లో ఉన్న ఈ జనరల్ హాస్పిటల్ని అన్ని సౌకర్యాలను వాటికి సమకూర్చి పేద ప్రజల కోసం సేవ చేయాలన్న సంకల్పంతో ఉన్నాం కొత్త మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా తయారు ఉంది అది పూర్తయిన తర్వాత తొందరలోనే పూర్తి చేసుకొని అది పూర్తయిన తర్వాత ఈ హాస్పిటల్ ప్రమిసెస్ని ఏం చేయాలి దీన్ని ఎట్లా అప్గ్రేడ్ చేయాలని కూడా ఆలోచన చేస్తాం ఖచ్చితంగా ఈ మొత్తం ఉమ్మడి జిల్లాకు ఎవరికి ఏ ఆపద వచ్చినా సరే వారు మహబూబ్ నగర్ కు వచ్చేటట్టుగా ఇక్కడ హాస్పిటల్లో ఉచిత వైద్యం చేసుకునేటట్టుగా ఇక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మా అందరి మీద ఉంది ఆ ప్రకారంగా మేము పనిచేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం